బోడిగుండు మీద కూడా లాంగ్గా హెయిర్ పెరుగుతుంది అంటే నమ్ముతారా? నమ్మండి. ఎందుకంటే నేను ఈరోజు చూపించే ఈ ప్రోటీన్ hair mask నిజంగా మీ జుట్టుని అంత బాగా పొడవుగా చేస్తుంది. చిట్లు పోయి, ఊడిపోయి, రాలిపోయి, పేను కొరుకుడు వచ్చి నానా అవస్థలు పడుతూ ఉంటే ఒక్కసారి ఈ ప్రోటీన్ హెయిర్ మాస్క్ని ట్రై చేయండి. ఎందుకో తెలుసా? నేను వాడిన పదార్థాల మీద నాకు అంత గట్టి నమ్మకం. నేను ఏ పార్లర్కి వెళ్ళి ట్రీట్మెంట్లు చేయించుకోలేదండి. నేను ఇంట్లోనే ఈ పదార్థాలు వాడి ఇంత పొడుగు పెంచుకున్నా.
Hello guys, welcome to my YouTube family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ హెయిర్ గ్రోత్ సిరీస్లో ఈరోజు ఒక మంచి హెల్తీ హెయిర్ గ్రోత్ ప్యాక్ ఒకటి తీసుకొచ్చేసానండి. ముఖ్యంగా ఈరోజు నేను ఒక్క విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను, అదే kalonji సీడ్స్ అనమాట. ఇన్ కేస్ మీ జుట్టు బాగా ఊడిపోతుంది అనుకున్నప్పుడు మీరు ఒక 3 ఇంగ్రీడియంట్స్ని మాత్రం గట్టిగా పరిగణలోకి తీసుకోండి. అందులో ముఖ్యంగా kalonji ఒకటి, రోజ్మేరీ ఒకటి, ఈ రెండు కూడా అండ్ ఆలోవీరా ఒకటి. ఈ మూడు కూడా మీ హెయిర్ గ్రోత్ని చాలా బాగా రెడ్యూస్ చేస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఈరోజు నేను యూజ్ చేసిన ఈ hair mask ఏదైతే ఉందో ఒక ప్రోటీన్ మాస్క్ అని కూడా అనుకోవచ్చు. హెయిర్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, జుట్టు పెరగటం కాదు, ఉన్న జుట్టు ఊడిపోకుండా చేసుకోవాలి. జుట్టుని చాలా గట్టిపరుస్తుంది, దృఢంగా చేస్తుంది, అలాగే షైనీ చేస్తుంది, ఆ డ్రైనెస్ లేకుండా చేస్తుంది and healthy hair, strong healthy హెయిర్ని ఇస్తుంది. నేను ఇది యూజ్ చేసిన తర్వాత నిజంగా అండి నా హెయిర్ ఎంత బాగుంటుందో తెలుసా? మీరు కూడా ఒకసారి అది ఎక్స్పీరియన్స్ చేయండి. సరే, ఈ హెయిర్ ప్యాక్ ఎలా పెట్టుకోవాలి, దీనికి ఏం యూజ్ చేశానో చూపిస్తా పదండి. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇప్పుడే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుందన్నమాట, అది ప్రెస్ చేస్తే ఎప్పుడు వీడియో చేస్తే నోటిఫికేషన్ మీకు దాకా వస్తుంది, లేదంటే నోటిఫికేషన్స్ రావండి. ఓకేనా? Let's get started my video.
దీనికోసం నేను తీసుకుంటున్న ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే kalonji సీడ్స్ అండి. ఇవి మీకు ఎక్కడైనా సరే ఆయుర్వేద షాప్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. మాకు దొరకట్లేదండి అనుకున్నప్పుడు నాకు పెట్టండి లింక్స్ కావాలి అని, నేను మీకు లింక్స్ ఫార్వర్డ్ చేస్తాను ఆన్లైన్లో. ఎలా అంటే అండి, చాలామందికి హెయిర్ బాగా దట్టంగా ఒక గడ్డిలాగా ఉంటుంది చూసారా, అలా పెరగాలి అంటే kalonji కంపల్సరిగా మీరు హెయిర్ ప్యాక్స్లో యూజ్ చేయాలి. జుట్టు చిన్నతనంలో బాల నెరుపు వచ్చేస్తుంది చాలామందికి, దాన్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అసలు kalonji సీడ్స్ తోటి ఆయిల్ చేస్తారు. చాలా రకాలైనటువంటి హెయిర్కి సంబంధించిన కాస్మెటిక్స్లో ఈ కలోంజీని ఎక్కువగా యూజ్ చేస్తారు. నల్ల జీలకర్ర అని కూడా అంటారు అని నాకు ఐడియా ఉంది, అది కరెక్టా కాదనేది నాకు కామెంట్లో పెట్టండి. ఇది కంపల్సరీగా తీసుకుంటున్నాను హెయిర్ ప్యాక్స్లో. అలాగే మెంతులు, ఇది నేను ప్రత్యేకంగా ఇప్పుడు మీకు క్లాస్ పీక్ మరి చెప్పాల్సిన అవసరం లేదు. మెంతులు హెయిర్కి ఎంత మంచి చేస్తాయి అనేది అది అందరికీ తెలిసిన సంగతే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. హెయిర్ గ్రోత్కి, షైనింగ్కి, బౌన్సీనెస్ రావటానికి ఈ మెంతులు అనేది చాలా బాగా ఉపయోగపడతాయండి.
అండ్ నెక్స్ట్ నేను తీసుకుంటున్నాను బియ్యం తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది ఒక ప్రోటీన్ ప్యాక్ అనే చెప్పాలి, హెయిర్ ప్యాక్. మీరు బయట వెళ్ళి వేయించుకుంటూ ఉంటారు కదా చాలామంది బ్యూటీ సెలూన్స్లో ప్రోటీన్ ప్యాక్లు, కెరటిన్ ట్రీట్మెంట్లు అని. దాంతో పోల్చుకుంటే మీకు 1000 రెట్లు మంచి రిజల్ట్స్ అనేది ఇప్పుడు ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఇస్తాయి. అంత బాగా వర్క్ చేస్తుంది. అయితే రాత్రిపూట నానబెట్టాలండి, గుర్తుపెట్టుకోండి. రాత్రిపూట నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ చక్కగా కడిగేసుకోండి, వాష్ చేసుకోండి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్ పోసుకొని, నిండుగా వాటర్ పోసుకోండి, పక్కన పెట్టేసుకోండి. మనకి ఎట్లా అంటేనండి, ఎర్లీ మార్నింగ్కి మనకి బియ్యం అనేది గింజ ఊడిపోతుంది కదా, అలా మెత్తగా అవ్వాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ చెప్తున్నాను, 1 or 2 hours కాదు, నైట్ అంతా సోక్ చేసుకొని ఉండాలి. ఎస్, ఇప్పుడు ఇది ఎర్లీ మార్నింగ్ తీసానండి నేను. బాగా గింజ తెల్లగా అయిపోయి ముట్టుకుంటే ఇలా పగిలిపోతూ ఉంటుంది. బాగా మెంతులు కూడా బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఎస్, ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయిందని. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుందాం. మీరు ఏదైతే ఇప్పుడు అవి వేస్తున్నారు కదా, మీరు ఉన్న వాటర్నే యూజ్ చేయండి, మళ్ళీ బయట వాటర్ యూజ్ చేయొద్దు. మీరు ఏదైతే నానబెట్టుకోవడానికి వేశారో ఆ వాటర్ తోటే మాత్రమే మీరు ఇది మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇది kalonji ఎందుకో తెలియదండి, బాగా గట్టిగా అయిపోతుంది. వాటర్ పెట్టి మనం ఎంత మిక్సీ పట్టుకున్నా వాటర్ ఎందుకని ఇంకా అబ్జార్బ్ చేసుకుంటుంది వాటర్ కంటెంట్. అందుకే ఒక 2 నిమిషాలున్నా గట్టిగా అయిపోతుంది అనమాట. నేను ఇందాక ఎంత వాటర్ పోసానండి, ఆ వాటర్కి చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇంకొంచెం సేపు ఉంటే ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. కాబట్టి కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంచుకోండి మీరు. ఇలా అయిపోతుంది. ఇలా ఉన్నది మీరు 1 అవర్ లోపే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. చాలామంది హెయిర్ మాస్కులు పెట్టుకొని మిక్సీ పట్టుకొని సాయంత్రం పెట్టుకుంటారు, లేదంటే ఫ్రిడ్జ్లో పెడతారు, ఎర్లీ మార్నింగ్ పెట్టుకుందాం, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచనలు చేస్తూ ఉంటారు. బట్ అలా కాదు, మీరు అది ఎమ్మటే 1 అవర్ లోపే, నాకు తెలిసి 1 అవర్ కూడా కాదు, మిక్సీ పట్టిన ఎమ్మటే హెయిర్కి అప్లై చేసుకోండి. చక్కగా పెట్టేవాళ్ళు ఉంటే ఓకే, లేదు అనుకుంటే మీకుగా మీరు చక్కగా ఇలా పార్టీషన్స్ తీసుకొని పాయలు పాయలుగా తీసుకొని చక్కగా హెయిర్కి అప్లై చేసుకోండి. ఇది వారంలో 2 టైమ్స్ బెస్ట్ అని చెప్తాను. లేదు కుదరలేదు అనుకుంటే 1 టైం అయినా సరే బాగా లోపలికంతా వెళ్ళేలాగా పట్టించండి. అసలు kalonji అండి ఎట్లా గట్టిగా ఉంటుందండి, ఒక రాయే. జుట్టును కూడా భలే గట్టిగా చేస్తుంది. హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత డ్రై అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది జుట్టు కూడా. ఇలా చక్కగా హెయిర్ అంతా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాక మీరు నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. కంప్లీట్గా వాష్ చేసుకొని నెక్స్ట్ డే ఆయిల్ పెట్టుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేయండి. భలే రిజల్ట్స్ అయితే ఉంటాయండి. నేను మీకు హెయిర్ ఆయిల్ చూపించాను కదా kalonji వేసి, అది కూడా ఒకసారి చూడకపోతే చూడండి. ఆ హెయిర్ ఆయిల్ యూజ్ చేయండి. ఇలాంటి హెయిర్ మాస్క్లు ట్రై చేయండి, మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. యూనిసెక్స్ ప్రోడక్ట్, చిన్న పిల్లలకి కూడా అప్లై చేయండి hair mask. Thank you.